Sirikonda మండల కేంద్రంలోని సత్యశోధక్ పాఠశాలలో జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ప్రజాస్వామ్యానికి ఓటు హక్కు వజ్రాయుధం లాంటిదని, అది దేశం యొక్క దశ దిశను నిర్దేశిస్తుందని సత్యశోధక్ పాఠశాల ప్రిన్సిపల్ are నర్సయ్య అన్నారు. నేడు జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని పురస్కరించుకుని పాఠశాలలో మొదటగా ఉపాధ్యాయులు విద్యార్థులతో కలిసి ఓటు ప్రతిజ్ఞ చేయడం జరిగిందని తెలిపారు. అనంతరం ప్రిన్సిపాల్ are నర్సయ్య మాట్లాడుతూ, ఓటు అనే రెండు అక్షరాలకు దేశ పరిపాలనా స్థితిగతులను మార్చే శక్తి ఉందని, కేంద్ర రాష్ట్ర చట్టసభలలో, స్థానిక స్వపరిపాలన సంస్థల్లో విప్లవాత్మకమైన మార్పులకు ఓటు హక్కు ప్రధానమైందన్నారు. ప్రస్తుతం ఎన్నికలలో పెరిగిపోతున్న కుల, మత, ధన, మద్యం ప్రాబల్యాన్ని, హింసను నిరోధించి ప్రజాస్వామ్య ప్రభావాన్ని, ఔన్నత్యాన్ని కాపాడవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఎంతైనా ఉందన్నారు. ప్రజాస్వామ్యం గెలవాలంటే ప్రతి పౌరుడు ఎన్నికలలో తప్పక పాల్గొనాలని, భేషజాలు తారతమ్యాలు లేకుండా ఆచితూచి భవిష్యత్తు నిర్మించే సమర్థవంతమైన నాయకులను ఎన్నుకోవడం ప్రతి పౌరుడి ప్రాథమిక హక్కే కాకుండా బాధ్యత అని అన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు రైట్ ఓట్ అనే ఆంగ్ల అక్షర ఆకారంలో కూర్చొని ఓటు విశిష్టతను తెలిపారు. ఓటు హక్కు ప్రాముఖ్యతను, పౌరుల పాత్ర ఆవశ్యకతను ప్రతిబింబించేలా రూపొందించిన గోడ ప్రతులను ప్రిన్సిపల్ నర్సయ్య సిబ్బందితో కలిసి ఆవిష్కరించారు. విద్యార్థులకు ఓటు హక్కు ప్రాముఖ్యతపై వ్యాసరచన, చిత్రలేఖనం, ముగ్గులు, ఉపన్యాసం మొదలగు పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
భారతదేశ పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికలో నిర్భయంగా ఓటు చేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము. జై హింద్.